హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము అనపకాయల కూర చేసుకుందామండి. వచ్చేసి ఈ రెండు రోజులు మాత్రమే దొరుకుతాయి దొరుకుతాయి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇదిగో ఇలా ఇత్తనాలు తీసి పెట్టేసుకోవాలన్నమాట ముందే. ఫస్ట్ వచ్చేసి కుక్కర్ తీసుకోండి. కుక్కర్లో వచ్చేసి కొంచెం ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం తీసి ముందుగానే తీసి పెట్టుకున్నాం కదా అనపకాయ ఇత్తనాలు, అనపకాయ ఇత్తనాలు వేసేసుకోండి. ఓకే, అనపకాయ ఇత్తనాలు వేసేసుకొని అవి ఆయిల్లోనే కొంచెం కొద్దిసేపు మగ్గించుకోవాలన్నమాట. బాగా కలుపు కలుపుకంట మూత పెట్టేసి మగ్గించేసుకోవాలి. మగ్గించేసుకున్నాక అందులోకి వచ్చేసి ఉప్పు, కారము, పసుపు అన్నీ బాగా మంచిగా వేసేసుకోండి, మీ టేస్ట్కి తగ్గట్టు అనమాట. వేసేసుకున్నాక బాగా మంచిగా కలిపేసుకోండి. ఇంకోసారి ఇంకోసారి కలిపేసుకున్నాక దాన్ని మరీ మూత పెట్టి ఓ టూ మినిట్స్ అట్లా మగ్గించేసుకోండి ఆయిల్లో. ఓకే, ఆయిల్లోనే మగ్గాలండి. మగ్గించేసుకుంటే బాగా మంచి టేస్ట్ ఉంటుందన్నమాట ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇందులోనే మనం ముందే వేసి పెట్టుకున్నాం కదా కొత్తిమీర, అల్లము, వెల్లుల్లి, కొబ్బరి మసాలా అనమాట. ఆ మసాలా వేసి కొద్దిసేపు కలిపేసుకోండి. కలిపేసుకున్నాక దీనికి కానీ కొద్దిసేపు మూత పెట్టేసి మగ్గి మూత పెట్టేసి మగ్గిచ్చేసుకోవాలన్నమాట. ఇది ఇది వచ్చేసి ఆయిల్లోనే కొద్దిసేపు మగ్గాలండి, అయితేనే టేస్ట్ వస్తుంది. అట్లా మగ్గిచ్చేసుకోండి. ఓకే, సరిపోతుంది అనమాట. చూడండి, దీంట్లోనే చూడు ఇట్లా మూత పెట్టేసి మగ్గిచ్చేసుకోవాలా. కంపల్సరీ ట్రై చేయండి, బాగా చాలా మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఓకే, ఇందులోనే ఇప్పుడు మనము దీన్ని కలిపేసుకొని దీనికి సరిపడా వాటర్ అనమాట. అంతా ఇత్తనాలన్నీ మునిగేటట్ల బాగా మంచిగా వాటర్ వేసేసుకోండి. మిక్సీ పట్టింటాం కదా, అందులో ఆ మిక్సీలో మసాలా ఉంటుంది కదా, మసాలా వేస్ట్ చేయకోకుండా అందులోనే కొన్ని వాటర్ వేసేసి ఆ మొత్తం కూరకు సరిపడా వాటర్ అంతా వేసేసుకొని బాగా మంచిగా కుక్కర్కి మూత పెట్టేయండి. మూత పెట్టేసినాక ఇదిగోండి ఇలా అనమాట. మూత పెట్టేసి ఇది వచ్చేసి ఫైవ్ సిక్స్ విజిల్స్ రావాలన్నమాట. ఫైవ్ సిక్స్ విజిల్స్ వచ్చేస్తే మంచి కుక్ అయిపోతుంది. చూడండి ఎంత బాగా కుక్ అయింది, చూస్తేనే నోరు ఊరుతుంది కదా. మీరు ఒకసారి కంపల్సరీ ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching.